స్మరణాత్ అరుణాచలే అంటారు పెద్దలు. జ్ఞానులు మాత్రమే చిదంబరాన్ని దర్శిస్తారు. తిరువారూరులో జన్మించిన వారు, కాశీలో మరణించిన వారు మోక్షానికి అర్హులవుతారు. అరుణాచలం అని ఊరు పేరు మాత్రం తలిచిన వారందరికీ మోక్షం లభిస్తుంది. అరుణాచల శివ భక్తులు పున్నమి గిరి ప్రదక్షిణ, కార్తీక దీప దర్శనాలు తప్పకుండా చేస్తుంటారు. అరుణాచలేశ్వరుని కార్తీకోత్సవ వైభవాన్ని తిలకించడం కోటి జన్మల పుణ్యఫలం. ఈసారి అరుణాచలంలో కార్తీక బ్రహ్మోత్సవాలను కూడా కృతికతో కూడిన పౌర్ణమి తిథి వస్తున్న డిసెంబర్ మూడవ తేదీన నిర్వహించబోతున్నారు. శాంతి ప్రదాయక జ్యోతిగా ప్రతి ఏడు కార్తీక మాసంలో కృతికా నక్షత్రం వేళ అరుణగిరిపై దర్శనమిస్తానని పరమేశ్వరుడు భక్తులకు వాగ్దానం చేశాడని పురాణ కథలున్నాయి. అటువంటి దీపాన్ని దర్శించడానికి లక్షలాది భక్తులు కొండకు చేరుకుంటారు. వారి దర్శనార్థం కొండపై అతిపెద్ద ప్రమిదలో ఆవునేతి దీపాన్ని వెలిగిస్తారు. కొండ దిగువన నిలబడి చూసేవారికి కూడా ఆ దీపం చక్కగా దర్శనమిస్తుంది. దానినే Karthigai Deepam లేదా కృతికా దీపం అని పిలుస్తారు. దీప దర్శనం చేసిన వారికి మోక్షం సిద్ధిస్తుందని చెప్తారు.